కీర్తన గ్రంథం 146వ అధ్యాయము 6వ వచనం. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు, ఆయన ఎన్నడును మాట తప్పనివాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునితో నమ్మిక అంటే దేవుని మీద నమ్మకం ఉంచండి. దేవుని స్తోత్రం. ఇప్పటి వరకు మనం మనుషులను ఒకవేళ నమ్మి ఉండొచ్చు. ఎవరిని? మనుషులను నమ్మి ఉండొచ్చు. మనుషుల వలన మనకేమైనా సహాయము దొరుకుతుందేమోనని చెప్పి మనం మనుషులను నమ్మి ఉండవచ్చు. ఒకవేళ మనుషులను నమ్మి ఇప్పటి వరకు మనం మోసపోయామేమో, ఇప్పటి వరకు మనుషులను నమ్మి మోసపోయామేమో. ఈ చివరి దినాల్లో, ఈ అంత్యకాల దినాలు, చివరి దినాలు, ఎందుకంటే ఈ చివరి దినాల్లో దేవుని యొక్క రాకడ యొక్క సూచనలు మనకి కనబడుతూనే ఉన్నాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మధ్యకాలంలో మనం గమనించినట్లయితే అనేకమైనటువంటి యుద్ధాలు మనం చూసాం, అనేక భూకంపాలు మనం చూస్తూ ఉన్నాం. అలాగే అనేక ప్రాంతాల్లో భయంకరమైన వరదలు వచ్చి పట్టణాలు పట్టణాలే కొట్టుకొని పోతా ఉన్నాయి. అలాగే కొత్త కొత్త రోగాలు మనం చూసాం. అన్నీ సంభవిస్తూనే ఉన్నాయి. అంత్యకాల దినములో ఇలాంటివి సంభవిస్తావని కూడా లేఖనాలు స్పష్టంగా సెలవిస్తూనే ఉన్నాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చివరి దినాల్లో మనము ఖచ్చితంగా ఈ యొక్క పరిస్థితులను బట్టి దేవుని యొక్క రాకడ సూచనలను దేవుని బిడ్డలుగా మనము గ్రహించుకొని మనము చేయవలసినటువంటిది ఏంటంటే దేవుని మీద మనము నమ్మకం ఉంచాలి. హల్లెలూయా. ఎవరి మీద? దేవుని మీద మనము నమ్మకం ఉంచినట్లయితే ఈ లేఖనాలు ఏమని సెలవిస్తున్నాయి అంటే, ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు, ఆయన ఎన్నడును మాట తప్పడు.
భూమిని, సముద్రమును, దానిలోని సర్వమును సృజించిన వాడు. ఆయన ఎన్నడూ మాట తప్పడు.
ఆయన ఎన్నడు కూడా మాట తప్పడు.
ఎన్నడూను మాట తప్ప.
ఆయన ఆకాశమును సృష్టించాడు, ఆయన భూమిని సృష్టించాడు, ఆయన సముద్రమును సృష్టించాడు. ఈ భూమి మీద సంచరిస్తున్నటువంటి ప్రతి జీవిని, ప్రతి మానవులను, ప్రతి జాతిని, ప్రతి పక్షిని, ప్రతి పురుగుని, సమస్తాన్ని సృష్టించినటువంటి దేవుడు ఆయనంట ఎన్నటికి మాట తప్పడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఎన్నటికీ మాట తప్పడు. ఆయన మాట తప్పని దేవుడు. ఆమేన్ చెప్తారా? వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన ఎన్నటికీ కూడా మాట తప్పనివాడు. ఆయన మాట తప్పే దేవుడు కాదు. ఆయన ఏమంటాడంటే, నేను నిన్న నేడు నిరంతరము నేను ఏకరీతిగా ఉన్న దేవుడను అంటున్నాడు. హల్లెలూయా. నిన్న నేడు నిరంతరం మార్పు లేని దేవుడు. ఆయన ఒక విగ్రహము కాదు మార్చుకోవడానికి, ఆయన ఒక చెట్టు కాదు మార్చుకోవడానికి, ఆయన ఒక పుట్ట కాదు మార్చుకోవడానికి, ఆయన ఒక రాయి రప్ప కాదు ఆయన మార్చుకోవడానికి. ఆయన ఎవరండి? సజీవుడైన జీవము గల సర్వశక్తి గల దేవుడు. భూమి ఆకాశములకు ఆయన సృష్టికర్త. ఆమేన్. భూమి ఆకాశములకు సృష్టికర్త. ఆయన మారడు, ఆయనలో మార్పు లేదు. ఆయన చూపులో గాని, ఆయన మాటలో గాని, ఆయన ఆలోచనలో గాని, ఆయన తలంపుల్లో గాని, ఆయన చర్యల్లో ఏ ఒక్కటి కూడా మార్పు ఉండదని లేఖనాలు సెలవిస్తున్నాయి. హల్లెలూయా. ఆయన మారడు, ఆయనలో మార్పు మనం చూడలేం. ఆయన ఏకరీతిగా ఉండే దేవుడు. Praise the lord. ఆయన మీద మనము నమ్మిక ఉంచవచ్చు. Praise the lord. హల్లెలూయా. నిజంగా దేవుని మీద నమ్మకముంచిన వాడంట ఎన్నటికీ కూడా సిగ్గుపడడంట. హల్లెలూయా. దేవుని మీద నమ్మిక ఉంచిన వాడు ఎప్పటికీ సిగ్గుపడడు. సిగ్గుకరమైన పని దేవుడు వాడి పట్ల చేయడు కూడా. హల్లెలూయా. దేవుడు అంటాడు ద్వితీయోపదేశ కాండంలో, నేను నిన్ను తలగా నియమించి ఉన్నాను కానీ నేను నిన్ను తోకగా చెయ్యలేదు అన్నాడు. హల్లెలూయా. దేవుడు మన ఎలా చేశాడు?
తలగా చేశాడు. ఎవరెవరో దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళ కాడ కూర్చొని వాళ్ళకి చేతులు జాపి వాళ్ళ దగ్గర దేహి అని అడిగే స్థాయికి దేవుడు మనల్ని దిగజార్చలేదు. హల్లెలూయా. ఎవరికో చేతులు జాపి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చొని బ్రతిమలాడుకునేటువంటి పరిస్థితి దేవుడు మనకి కల్పించలేదు అని అంటాడు. నేను నిన్ను తలగా చేశాను. ఎలా చేశాడంట? తలగా చేశాడు. ఆయన నిన్ను తోకగా చేయలేదు. కాబట్టి తల అంటే ఏంటండి? అధికారం. తల అంటే ఏంది? సంఘానికి శిరస్సు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. భార్యకు శిరస్సు ఎవరు? భర్త. భర్త అంటే ఎవరు? అధికారం. ఏమండి? సంఘానికి శిరస్సు ఎవరు? దేవుడు. అధికారం. దేవుడు అన్నాడు, నేను నిన్ను శిరస్సుగా చేశానంటే దేవుడు నీకు అధికారం ఇచ్చాడు. అందుకని ఆది కాండములు అంటాడు, భూమి మీద ఉన్న సమస్త భూజంతువుల మీద కానీ, ఈ భూమి అంతటిలో ఉన్న ప్రతి దాని మీద కానీ దేవుడంట మానవునికి అధికారం ఇచ్చాడంట. Praise the lord, హల్లెలూయా. ఎవరికి అధికారం ఇచ్చాడు? మానవునికి దేవుడు అధికారం ఇచ్చాడు. ఈ భూమి మీద ఉన్న సమస్తం మీద దేవుడు మానవుడికి అధికారం ఇచ్చాడు. అధికారం ఇచ్చినటువంటి ఈ మానవుడు అధికారాన్ని కోల్పోయాడు. ఏం కోల్పోయాడు? అధికారాన్ని కోల్పోయాడు. అధికారం కోల్పోవడానికి బైబిల్లో ఒకే ఒక్క మాట ఏంటంటే ఆజ్ఞ అతిక్రమించడము. చెప్పండి, నీకిచ్చినటువంటి ఆశీర్వాదం, నీకిచ్చిన అధికారాన్ని నీవు కోల్పోవడానికి గల కారణం ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఎప్పుడైతే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు, దేవుడిచ్చినటువంటి ఆలోచనలు, దేవుడిచ్చినటువంటి ఆ తలంపులు, ఆయన ఉద్దేశాలను వ్యతిరేకించి మనం ఎప్పుడైతే నడిచామో అధికారాన్ని కోల్పోయాం, ఆశీర్వాదాన్ని కోల్పోయాం, దేవుని సన్నిధిని కోల్పోయాం, హృదయములో నెమ్మదిని కోల్పోయాం, సమృద్ధిని కోల్పోయాం. ఈ దినాన ఏమీ లేని స్థితికి దిగజారిపోయాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దీనంతటికి కారణం ఏంటంటే ఆజ్ఞ అతిక్రమించడమే. దేవుని చిత్తాన్ని, దేవుని యొక్క ప్రణాళికను, దేవుని దర్శనాన్ని, దేవుడు బయలుపరిచిన వాటిని వాటి ప్రకారంగా మనము నడవకపోవడమే. దేవుని స్తోత్రం.
ఆయన చిత్తము మనము నెరవేర్చకపోవుట వలన అపవాదికి మనము చిక్కాం. దేవుని స్తోత్రం. అపవాదికి మనము దొరుకుట వలన అపవాది ఏం చేస్తా ఉన్నాడు ఇవాళంటే, వాడికి నచ్చినట్లుగా క్రైస్తవులను వాడు వాడుకుంటున్నాడు.